పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రపంచ ఆరోగ్య సంస్థ మే ముప్పై ఒకటవ తారీఖుని ప్రపంచ పొగాకు వ్యతిరేక దినంగా ప్రకటించింది. ఆ రోజు నుండి WHO పొగాకు, ఇతర పొగాకు ఉత్పత్తులకు వ్యతిరేకంగా క్రియాశీలంగా పనిచేస్తోంది. ప్రపంచంలో సుమారు నూట ముప్పై కోట్ల మంది పొగాకు లేదా పొగాకు సంబంధిత పదార్థాలను వినియోగిస్తున్నారు. వీరిలో యాభై శాతం మంది ప్రజలు పొగ త్రాగడం వల్ల కలిగే జబ్బులతో చనిపోతున్నారు. ఇక మన ఇండియాలో యాభై శాతం మంది ప్రజలు నేరుగా ఇంటి వద్దే పొగ తాగుతున్నారు. అదేవిధంగా ముప్పై శాతం మంది ద్వితీయ శ్రేణి పొగబారిన పడుతున్నారు. ప్రతి ఏటా సుమారు అరవై లక్షల మంది పొగాకు వల్ల వచ్చే వ్యాధులతో చనిపోతున్నారు. ఈ ధోరణి ఇలాగే కొనసాగుతూ పోతే రెండు వేల ఇరవయో సంవత్సరం నాటికి ఈ మరణాల సంఖ్య సంవత్సరానికి కోటికి చేరే అవకాశం ఉంది. పొగ త్రాగడం వల్ల అనేక రకాల జబ్బులొస్తాయి. ముఖ్యంగా క్యాన్సర్. శరీరంలోని వివిధ అవయవాలకు క్యాన్సర్ సోకే అవకాశం ఉంది. నోరు, ఊపిరితిత్తులకు, గొంతు, ఆహారనాళం, మూత్రాశయం, ఉదరం అవయవాలకు క్యాన్సర్ వస్తుంది. పొగ త్రాగడం వల్ల గుండెపోటు, స్ట్రోక్, ఎంఫోసెమాలతో పాటు క్రానిక్ బ్రాంకోసైటిస్ వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. Minister of Health and Family Welfare వారు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నిర్వహించిన సర్వే ప్రకారం భారతీయ టీనేజర్స్ పద్నాలుగు నుండి పద్దెనిమిదేళ్ల మధ్య వయసు ఉన్న యువతీ యువకుల్లో పొగ త్రాగేవారు సుమారు ఇరవై శాతం నుండి ఇరవై ఐదు శాతం ఉన్నారని కనుగొన్నారు. ప్రభుత్వం పొగ త్రాగడాన్ని నియంత్రించడానికి కొన్ని చట్టాలను చేసింది. వాటిల్లో కొన్ని ముఖ్యమైనవి ఏమిటంటే, పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు సిగరెట్స్ అమ్మడాన్ని పూర్తిగా నిషేధించింది. పాఠశాలలు, ఇతర విద్యాసంస్థలు ఉన్న ప్రదేశానికి వంద మీటర్ల లోపు పొగాకు అమ్మకాలను నిలిపివేశారు. పబ్లిక్ స్థలాలలో పొగ తాగడాన్ని నిషేధించింది. డైరెక్ట్గా గానీ ఇండైరెక్ట్గా గానీ పొగాకు లేక పొగాకు ఉత్పత్తుల గురించిన ప్రచారాన్ని నిషేధించారు. గత కొద్ది సంవత్సరాలుగా సిగరెట్ ప్యాకెట్లపై తప్పనిసరిగా హెచ్చరిక చేయాలని చట్టబద్ధం చేశారు. చట్టబద్ధమైన హెచ్చరికలను సినిమా హాళ్లలోనూ టీవీ షోస్లోనూ తప్పనిసరి చేశారు. అనేక ఇతర ప్రభుత్వేతర స్థలాల సహకారంతో ప్రభుత్వం వారు సిగరెట్, పొగాకు ఉత్పత్తుల వల్ల కలిగే హానిని, ప్రమాదాలను ప్రజలకు చేరేలా క్రియాశీలంగా ప్రచారాలు చేస్తున్నది. అలాగే ప్రస్తుతం అనేక హెల్ప్ లైన్లు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. ఇవి ఎవరైనా సిగరెట్ మానాలనుకునే వారికి సహాయం చేస్తాయి. పొగ త్రాగడం ఒక తీవ్రమైన ప్రజా సమస్య. కొన్ని స్థిరమైన నిర్ణయాలతో దీన్ని ఖచ్చితంగా అదుపులో పెట్టచ్చు.